హాయ్ అందరికీ, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విషయం గురించి ఈరోజు క్లియర్ చేసేద్దామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నెగిటివ్ మనుషులను మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా వాళ్ళు మారరు. పచ్చకామర్లకు లోకమంతా పచ్చనే కనిపిస్తుంది అన్నట్టు నెగిటివ్ మనుషులకి ప్రతి మనిషి నెగిటివ్గానే కనిపిస్తాడు. ఈ ఎదుటి వాళ్ళ సంతోషాన్ని ఎప్పుడైతే మీరు చూడకుండా నెగిటివిటీని క్రియేట్ చేసుకుంటారో అదే విధంగా మీ జీవితం ఉంటుంది. నేను క్లియర్గా ఈ విషయం మీ అందరికీ చెప్తున్నాను. మీరు అనుకోవచ్చు మేము ఏదన్నా జరుగుతుంది, ఏ చేసినా జరుగుతుంది, అంతా మాదే నెగ్గాలి అని మీరు ఊహించుకోవచ్చు. నిజమే, నేను నెగ్గాలని నేను వద్దు అని నేను చెప్పడం లేదు. అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా ఎప్పుడూ కోరుకుంటాను. కాకపోతే ఏంటి అంటే మీరు నా పైన నెగిటివిటీగా ఆలోచించుకొని మీరే అన్ని క్రియేట్ చేసుకొని అన్నీ మీరే అనుకొని అన్నీ మీరే చేసుకుంటే నేనేం చేయాలి? నేను దానికి ఏం చేయలేను కదా. నాకు ఒర్రడానికి ఓపిక లేదు, మీకు ఒర్రే ఓపిక ఉంది. ఆ నెగిటివిటీని తీసుకునే ఓపిక నాకు లేదు. ఆ నెగిటివిటీ వల్ల టెన్షన్లు పెట్టుకునే ఓపిక లేదు. ఎందుకంటే ఎటు తిరిగినా ఈ ఒంటరి ప్రయాణంలో ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఫేస్ చేసిన ఈ అవి అప్పుడు ఉన్నట్టే ఇప్పుడు కూడా ఉంది. అప్పుడేం వేరే అని మీరు అనుకున్నారు, కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకే రకంగా ఉంది. కాకపోతే మనిషి ఒక్కరు లేరు అనే విషయం ఒకటి ఇక్కడ క్లియర్గా అందరికి కనిపిస్తుంది కాబట్టి అదొకటే మీ అందరికీ కనిపిస్తుంది. అలా అని చెప్పేసి నన్నేదో మీరు గొప్పదాన్ని అనుకోవాలి, ఊరంతా నేను గొప్పదాన్ని అని చెప్పుకోవాలి, ఇదంతా నాకు అవసరమే లేదు. నేను మంచిదాన్నా చెడ్డదాన్నా ఏదైనా ఆ భగవంతునికి ఒక్కని తెలిస్తే చాలు, కింద భూతాలకి తెలిస్తే చాలు, నా మనస్సాక్షికి తెలిసి ఉంటే చాలు. ఈ ఒక్క విషయంలో నేను చాలా స్ట్రాంగ్గా చాలా ధైర్యంగా ఉంటాను. అలా అని చెప్పేసి మీరేదో నెగిటివిటీ క్రియేట్ చేసేసుకొని మీరే నెగిటివ్గా మాట్లాడేసుకొని ఆ నెగిటివిటీని అంతా తీసుకొచ్చి ఈడెత్తేసి ఆ నెగిటివిటీ నా మీద క్రియేట్ చేసి ఏం చేస్తారు? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఏమీ లేదు. మీరు నెగిటివ్ కావడం తప్పించి ఇంకేం లేదు. ఇక్కడ జరిగే విషయం అనేది మీకు క్లియర్గా తెలియనప్పుడు మాట్లాడే అవకాశం, అర్హత ఉందా లేదా అనేది మనం మనం ప్రశ్నించుకోవాలి. దానివల్ల ఏమొస్తుంది? ఏమైనా వస్తుంది అంటే అలా క్రియేట్ చేసినా ఓకే. ఏం రానప్పుడు ఎందుకు?
ఇదంతా సీరియస్నెస్ ఎందుకు అనేది ఈ వీడియోలో మీ అందరితో చెప్తాను ఫ్రెండ్స్. ఏంటి అంటే ఒక పేపర్ గురించి నేను చాలా మంత్స్ నుంచి తిరుగుతున్నాను. ఆ పేపర్ తీసుకొచ్చిన తర్వాత ఇంకొక పేపర్ అనేది మళ్ళీ తీసుకురమ్మని చెప్పారు అనమాట. ఆ పేపర్కి తిరగడం అయితే జరుగుతుంది. అదంతా తెలియకుండా మీకు మీరే క్రియేట్ చేసుకొని, మీకు మీరే అనుకొని, మీకు మీరే అన్నీ డిసైడ్ అయిపోతారు. దానివల్ల పక్కన వాళ్ళని నెగిటివ్ చేయాలి. దానివల్ల ఏమొస్తుంది? ఏమన్నా వస్తుందా నెగిటివ్ చేయడం వల్ల? ఏం రావడం లేదు కదా. తిరిగేది నేను, ఫేస్ చేసేది నేను. మీ మీద మీకే నమ్మకం లేదు, నన్ను ఎలా మీరు నమ్ముతారు? మీ జీవితం మీద మీకు క్లారిటీ ఉందా? నా జీవితం మీద నాకు క్లారిటీ ఉంది. మనిషిగా పుట్టిన తర్వాత అసలు మనం ఎలా ఉండాలి అనేది ముందు మీకు మీరు డిసైడ్ కండి. పక్కన వాళ్ళ గురించి ఆలోచించి పక్కన వాళ్ళ సంసారంలో ఏదేదో క్రియేట్ చేయాలంటే దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఏమైనా ఉపయోగం వస్తుందా? ఏం రాదు. ఆ నెగిటివిటీ అంతా తీసుకొచ్చి యూట్యూబ్లో ఒక వీడియోనైనా పెట్టుర్రు, అది వైరల్ అయితేనన్నా కొన్ని పైసలు వస్తాయి. ఆ పైసల వల్లనైనా మీ జీవితం బాగుపడుతుంది. ఎప్పుడు పక్కన వాళ్ళ గురించి ఆలోచించడం, పక్కన వాళ్ళ గురించి చెడు చెప్పడం, పక్కన వాళ్ళు ఇలా చేస్తుర్రు అలా చేస్తుర్రు, మీరేం చేస్తుర్రు? పక్కన వాళ్ళు ఏం చేస్తుర్రు అనేది మనకు అవసరం లేదు. మీరేం చేస్తుర్రు? ఏమైనా చేస్తుర్రా అలా మాట్లాడడం వల్ల? ఏం చేయడం లేదు కదా. తిరుగుతుర్రా మీరు? ఏమైనా ఫేస్ చేస్తుర్రా? నా దాంట్లో వచ్చి ఏమైనా నా కష్టం ఏమన్నా మీరు పాలు పంచుకుంటుర్రా? లేదు కదా. కొంతమంది అంటే తెలియకుండా మాట్లాడతారు, మాకంతా తెలుసు అని మాట్లాడతారు కదా. మరి మీరు తెలిసిన వాళ్ళు మీరెందుకు ఇట్లా మాట్లాడతారు? తెలిసిన వాళ్ళు ఒకరితో చెప్పించుకోరు, ఆ విషయం మీకు తెలుసో తెలియదు. పచ్చకామర్లోళ్ళకు లోకమంతా పచ్చనే కనిపిస్తుంది అన్నట్టు నెగిటివ్ మనుషులకు లోకమంతా నెగిటివ్గానే కనిపిస్తుంది. ఎంత పాజిటివ్గా మిమ్మల్ని మార్చాలని ఎదుటి వాళ్ళు ప్రయత్నం చేసినా అది వృధా ప్రయాసం. మీకు మీరు మారినప్పుడే మీ జీవితం మారుతుంది.
మీకు మీరు మారకపోతే మీ జీవితం ఎప్పటికి కూడా మారదు. నా గురించి మీరు ఆలోచించడం వల్ల ఏమన్నా వస్తుందా? నా గురించి నెగిటివ్ చేయడం వల్ల ఏమన్నా వస్తుందా? అది వచ్చిందా రాలేదా మీకు తెలుసా? అంత నమ్మకం లేకపోతే ఏదవుతుందో అది అడిగితే అయిపోతుంది కదా, క్లియర్ అయిపోతుంది కదా. మీకు ఆ టెన్షన్ అన్న పోతుంది, ఆ నెగిటివ్ అన్న మీ మైండ్లోకి వెళ్ళిపోతుంది. అసలు ఈ మాట మాట్లాడాలా వద్దా అనే విషయమే ఆలోచించరు. మీరు మీ చేసిన పాపాల వల్ల, మీరు చేసిన నెగిటివ్ వల్ల, మీరు మీరు పాపాలు అంట కట్టుకుని కాదు, మీ పిల్లలకు కూడా ఆ పాపం అంట కట్టుకున్నట్టు కట్టిన వాళ్ళు అవుతారు. ఆ విషయం గుర్తుపెట్టుకోరు ఫస్ట్. పాజిటివిటీ అనేది మీకు మీరు క్రియేట్ చేసుకుంటూనే వస్తుంది, పక్కన వాళ్ళు క్రియేట్ చేస్తే రాదు. పాజిటివ్గా మారాలి, ఎదుటి వాళ్ళ సంతోషాన్ని చూడాలి, మన వల్ల ఒకళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకోని కోరుకునే వాళ్ళకు ప్రతి ఒక్కటి దేవుడే ఇస్తాడు. పక్కన వాళ్ళు ఎవ్వరు ఇవ్వవలసిన అవసరం లేదు. మీరు ఫేస్ చేస్తురా నాలాగా? నాకున్న ట్రగుల్స్ అని మీరు ఫేస్ చేస్తురా? ఇంకా కెమెరా వెనకాల ఎన్ని ట్రగుల్స్ ఉన్నాయో మీకు తెలుసా? ఎంతమంది ఎన్ని ఎంత నెగిటివ్ గుర్రు అనేది మీకు తెలుసా? తెలియదు కదా. తెలిస్తే మాట్లాడినా ఉపయోగం ఉంటుంది. ఎవరిని మంచిగా ఉండొద్దు చెడుగా ఉండమని నేను ఎవరిని కోరుకుంటాను. మీరు మంచిగానే ఉండుర్రి. మీ నెగిటివ్ని తీసుకొచ్చి నా మీద మాత్రం ఎత్తేయకుర్రి, అదొక్కటే నేను కోరుకునేది. ఇంత నెగిటివ్ మనుషులా? ఎదుటి వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ని మీరు తీసుకున్నప్పుడు ఏం చేస్తారు? మనకు ఎవ్వరు సంతోషంగా ఉండొద్దు, ఎవరు తినొద్దు, ఎవరు ఏది చేయొద్దు, మనమే తినాలి, మనమే ఉండాలి, పక్కన వాళ్ళు ఎవరు ఉండొద్దు. అట్లా అయితే హ్యాపీ, అప్పుడు సంతోషంగా ఉంటారు.
మీరు చేసిన కర్మ ఇంకొకళ్ళకి అంటియనీకి మాత్రం చూడకు. మీరు అనుకోవచ్చు మనం మాట్లాడిన మాట వల్ల ఏదైనా, మనం ఇప్పుడు ఎవ్వరు చూస్తలేరు, మనం ఏదైనా అనొచ్చు, ఏదైనా చేసేయచ్చు. పైన భగవంతుడు అనేవాడు ఒక్కడు ఉంటాడు, ఆ విషయం గుర్తుపెట్టుకోరు. నేను ఎప్పుడూ ఒకే రకంగా ఉన్నా, ఇక్కడ ఏదైతుందో ఇక్కడ అదే మాట్లాడతాను. నేను వంద సార్లు చెప్పిన, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నా. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మాట్లాడడం నాకు రానే రాదు. అది మంచి అయినా చెడైనా అప్పుడే అనేస్తాను. మీరు ఎట్లా తీసుకుంటే ఇక నేనేం చేయలేను. నేను నాకు అరవడానికి ఓపిక అనేది లేదు. మరీ ఇంత నెగిటివ్ మనుషులు అసలు సిచ్యువేషన్ అనేది అర్థం చేసుకోరు. నేనేం చేసుకుంటా? ఇంత స్వార్థం ఎందుకు నా మీద? మీరు ఎట్లుర్రో నేను కూడా అట్లనే ఉన్నా కదా. నన్నేమో ఏడికెళ్ళి ఎత్తుకొచ్చి అయితే ఈడికి తీసుకురాలే కదా. ఏమొస్తుంది? దేవుడు ఆయన ఒక్కడు ఉన్న చాలు, ఇదంతా ఎందుకురా దేవుడా అని నేను అనుకున్నా. కనీసం మీరు ఉన్నోళ్ళతోనే హ్యాపీగా ఉండకుండా పక్కన వాళ్ళ మీద ఏడ్చుకుంటా, పక్కన వాళ్ళ జీవితం మీద ఆలోచించి ఎప్పుడు నెగిటివ్ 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 ఇంతేనా? ఇక మీరు పోయేదాకా నెగిటివ్గానే ఆలోచిస్తే మీ జీవితమే అంతా. అసలు మీ జన్మకు అర్థం అనేదే లేదా? పుట్టినాం సస్తాం గంతే కదా ఇక, అదే అర్థం, అదే గొప్ప పని. ఉన్నన్ని రోజులు మనుషులను అందరూ పీల్చుకొని పీల్చుకొని తింటాం. జరిగిపోయిన దాని గురించి ఇక అదే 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 రామాయణం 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 రామాయణం. మనమే తినాలి, మనమే ఉండాలి, పక్కన వాళ్ళు ఎవ్వరు ఉండొద్దు.
మీరు ఎలా అయితే ఆలోచిస్తారో అట్లానే జీవితం ఉంటుంది. ఆ విషయం తెలుసుకోరు ఫస్ట్ మీరు. ఒకరిని అన్యాయం చేస్తే జీవితంలో మీరు ఏ రోజు కూడా పైకి రారు. ఒక ఒకరి గురించి చెడుగా మాట్లాడి ఒకరి గురించి చెడుగా చెప్పడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మీరు ఉపయోగం ఉంటుందని అనుకుంటారు కానీ ఏమీ ఉండదు. మేము మీ బుర్ర పాడు చేసుకున్నాడు తప్పించి ఏం లేదు. ఎందుకంత మసలడం? ఏమైనా వస్తుందా అట్లా మసులితే? మనమే బాగుండాలి, పక్కన వాళ్ళు ఎవ్వరూ బాగుండద్దు. మన వాళ్ళే కదా, పక్కన వాళ్ళు బాగుంటే ఏ రోజైనా మన అందరికీ ఉపయోగపడతారు, మన వాళ్ళే కదా అనే ఆలోచన ఎప్పుడు ఉండదా మీకు? ఎప్పుడు నాది నాది నాది. మీరు మారుతారా మారరా అనే విషయం మీ ఇష్టం. నేను దాని గురించి నేను పట్టించుకునే ఓపిక తీరిక అనేది నాకు లేదు. కానీ నా జోలికి మాత్రం నెగిటివిటీని తీసుకురాకు. నీవు తీసుకొచ్చినా నేను తీసుకోను. కనీసం ఉన్నోళ్ళనన్నా ప్రశాంతంగా బతకని. ఒకళ్ళని ఎట్లయినా ఇక పోయేదాకా ప్రశాంతత లేకుండా చేసిర్రు, కనీసం ప్రశాంతంగా నన్ను ఉండని. మనకు తెలవాలి ఫస్ట్, ఒకరింటి నుంచి వచ్చిన వ్యక్తులను మనం ఎట్లా చూడాలి అనే విషయం మనకు తెలిసి ఉండాలి. పక్కన వాళ్ళతో ఎవ్వరితో చెప్పించుకోవద్దు. మనుషులు ఉన్నప్పుడు ఒక రకంగా, మనుషులు లేకపోతే ఒక రకంగా. ఇదా మనిషి మనస్తత్వం. ఐదు నిమిషాలు ఇక్కడ ఉన్నాం, రేపు ఉంటామో లేదో తెలియదు. మన ప్రాణానికే మనం గ్యారంటీ లేము. అలాంటి జీవితంలో బ్రతుకుతున్నాం మనం. ఎప్పుడు గొడవలు గొడవలు గొడవలు, ఇదే జీవితం మొత్తం. ఇక గొడవలతోనే జీవితం ముగిసిపోతుంది. అరే మనం భూమి మీదకి వచ్చిన మన నుంచి ఎదుటి వాళ్ళు ఏం నేర్చుకుంటురు అనే విషయమే అర్థం కాదు.
ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు ఒక మహాతల్లి వచ్చి ఒక రకంగా మాట్లాడుతుంది, ఒక మహాతల్లి వచ్చి ఒక రకంగా మాట్లాడుతుంది. మేమంతా మహా మహానటులం అయిపోయినాం, మేము మాట అంతా జీవితాన్ని అంతా చదివేసినాం అన్నట్టుగా మాటలు మాట్లాడతారు కొంతమంది. మీ గురించి ఎవరైనా మాట్లాడుతారా? ఇంత పెద్ద సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి అర్రే మనం ఉన్నాం సపోర్ట్ ఇద్దాం అనే ఆలోచనే లేదు. మనమే కరెక్ట్ లేకపోతే పక్కన వాళ్ళు ఎవరు మనకు రెస్పెక్ట్ ఇస్తారు? మీ నెగిటివ్ మీ వరకు ఉంచుకోరు. ఏ నెగిటివిటీనైనా తీసుకోవడానికి రెడీగా లేను. అలా అని చెప్పేసి మిమ్మల్ని ఏదో అనేయాలి, ఇదంతా చేసేయాలి నాకు ఏది లేదు. మీ కర్మకు మీరే బాధ్యులు. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, అది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకొని ఆ కర్మ వల్ల కనీసం మీ పిల్లలకు ఆ కర్మ రాకుండా చూసుకోరు. ఎవరి సిచ్యువేషన్ ఎట్లుంది అనేది ఎవరికి తెలియదు, ఫేస్ చేసేటోళ్ళకే తెలుస్తుంది. ఒక కుటుంబంలో అందరు కుటుంబం మొత్తం ఉన్న భార్యాభర్తల మధ్య ఏం జరుగుతుంది అనే విషయం కూడా ఆ ఇంట్లో వాళ్ళకి తెలియదు, అది భార్యాభర్తలకు మాత్రమే తెలుస్తుంది. మాటలు మాట్లాడినంత ఈజీగా జీవితం కాదు. మాటలు చాలా ఈజీగా అందరం మాట్లాడతాం. మీరు కూర్చొని మాట్లాడతారు, నేను చేసుకుంటూ మాట్లాడతాను. కూర్చొని మాట్లాడడానికి చేసుకుంటూ మాట్లాడడానికి చాలా తేడా ఉంది. ఇక్కడ ఎన్ని గాయాలు అయినాయో నా మనస్సాక్షి తెలుసు. అలా అని చెప్పేసి మిమ్మల్ని ఏదో వేయాలి ఏదో, ఎవరి పాపం వాళ్ళే పోతారు. నేనేం చేసేది? ఎవరి కర్మ వాళ్ళే చేసుకుంటారు. మనం మంచి చేస్తే మంచిగా వస్తుంది, చెడు చేస్తే చెడే. నువ్వు ఏదైతే ఎదుటి వాళ్ళకి ఇస్తావో అదే తిరిగి వస్తుంది. మంచా చెడా అనేది మీరు డిసైడ్ కండి.
ఏంటి అక్క చాలా సీరియస్ ఉందని అనుకుంటున్నారు కదా. నెగిటివ్ మనుషులను ఎవరు కూడా మార్చలేరు ఫ్రెండ్స్. కొంచెం ఈ వీడియోల వల్లనన్నా అర్థమవుతుందని చెప్పేసి చెప్తున్నా, కానీ వాళ్ళు మారితే వాళ్ళ కర్మ, మారకపోయినా వాళ్ళ కర్మ, నేను ఏం వేయలేని దానికి. అలా అని చెప్పేసి ఎంత నెగిటివిటీని క్రియేట్ చేసినా వజ్రం అనేది ఎప్పుడూ వజ్రం లాగానే ఉంటుంది. పైన తుప్పులు ఎన్ని పట్టినా ఆ తుప్పు వదిలి వదిలించుకోవడానికి నేను రెడీగానే ఉన్నాను. ఆ నెగిటివిటీని తీసుకోవడానికి నేను రెడీగా లేను ఫస్ట్. అలా అని చెప్పేసి ఎవరి చెడు నేను కోరుకోవడం లేదు. ఎవరి గురించి చెడుగా మాట్లాడే ఓపిక కూడా నాకు లేదు. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకోండి, అర్థం చేసుకునే వాళ్ళు మీరు అలాగే కంటిన్యూ చేయరు. కానీ నేనైతే పాజిటివ్గానే ఉండడానికి ప్రయత్నిస్తా. నా చుట్టూ కూడా పాజిటివ్గా ఉండాలనే కోరుకుంటా. నా వల్ల ఒకరు సంతోషంగా ఉండాలనే నేను ఎప్పుడూ కోరుకుంటాను. నేను పోయేదాకా మనస్ఫూర్తిగా అందరిని ఆశీర్వదించే మనసు ఒక్కటి నాకు ఉండనని దేవుని మాత్రం ఎప్పుడూ కోరుకుంటా. నా జీవితం అంటారా, నా జీవితంలో ఈ జన్మలో నేను ఏదైతే ఏ రాసుకొని వచ్చానో, ఈ జన్మలో నేను ఏదైతే మంచి అనుభవించాలని అది భగవంతుడు రాస్తే చే మంచి చెడు అది ఆయన పైననే వదిలేస్తుంది. కానీ చెడు వచ్చినప్పుడు కూడా తట్టుకునే ధైర్యాన్ని మాత్రం ఇవ్వమని మాత్రం కోరుకుంటున్నాను. అదొక్కటే. ఎందుకంటే ధైర్యం లేకపోతే ఇప్పుడు మా ఆయనలాగా జీవితాలు పాడు చేసుకోవాలన్నమాట. ధైర్యం ఉండాలి మనిషికి. ధైర్యం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఆయన నుంచి ఈ విషయం ఒకటైతే నేర్చుకున్నాను. అందుకే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా ప్రతిదాన్ని నేను నెగిటివ్గా తీసుకోవడం లేదు, పాజిటివ్గానే తీసుకుంటున్నా. పాజిటివ్గానే అప్పటి నుంచి ఉన్నా, ఇప్పుడు నేను పోయేదాకా కూడా పాజిటివ్గానే ఉంటా. ఇక మీరు ఎట్లా తీసుకుంటారు అనేది మీ అభిప్రాయానికే వదిలేస్తున్నా. మీరు మంచా చెడా అనేది మీ వ్యక్తిత్వాన్ని తగ్గట్టు నేను కనిపిస్తాను. ఇంకేం చేయలేను ఇక నేను. అందరికీ చెప్పుకొని డప్పు కొట్టి రర్రి నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా ఇదంతా నాకు అవసరం లేదు కదా. నేను ఎవరికి చెడు ఇయ్యే ఇవ్వడం లేదు, నాకు చెడు రావాలని కోరుకోవడం లేదు.
మనం ఏదైతే ఇస్తామో అదే వస్తుంది. అదొక్కటైతే నాకు స్ట్రాంగ్గా తెలుసు, అదొక్కటే గుర్తుపెట్టుకుంటా. సరే అయితే బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. ఈ వీడియోస్ పెట్టకపోవడానికి కారణం కూడా ఇలాంటి రీజన్స్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎలా ఉన్నా తప్పులు వెతికే మనుషులు ఉంటారు. అలా అని చెప్పేసి నేను భయపడే రకాన్ని కాదని నేను ఎన్నిసార్లు చెప్పాను. నేను అప్పటి నుంచి అయినా నేను ఏ విధంగా ఉంటున్నానో ఆ విధంగా వీడియోస్ పెడుతూ వచ్చాను. అలా అని చెప్పేసి ఇప్పుడు కామెడీ ఇదంతా చేస్తే మనం పాట మీద వీడియో తీస్తే అంటే అది పాట వీడియో తీస్తాం అంతవరకే. కానీ నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు నెగిటివ్గానే ఆలోచిస్తారు. వాళ్ళు ఆలోచించారని చెప్పేసి మనం నెగిటివ్గా తీసుకోకూడదు. ఇంకా నేనైతే దాన్ని నెగిటివ్గా తీసుకోవడం లేదు, పాజిటివ్గానే తీసుకుంటున్నాను. అలా తిట్టడం కోసం కూడా ఈ వీడియో చేస్తలేను అనమాట. వాళ్ళకు క్లారిటీ ఇస్తే అట్లనన్నా మనశ్శాంతిగా నిద్రపోతారని క్లారిటీ ఇస్తున్నా. ఇంకా ఒక ఇంకొక పేపర్ ఉందనమాట. ఆ పేపర్ తెచ్చిన తర్వాత ఇంకా అక్కడ ఇవ్వడమే. అప్పుడు అట్లనన్నా మనశ్శాంతిగా ఉంటారని ఈ వీడియో పెడుతున్నా. ఇంకా దానివల్లనన్నా ఆ నెగిటివ్ పోతుందేమో అని చెప్పేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సరే అయితే బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.